ఓం శ్రీ మాత్రే నమః. పార్వతీదేవి శివుడు మధ్యన ధూమావతి. ఈ ధూమావతి ఎవరు? పార్వతీదేవే ధూమావతి. అసలు ఈ అవతారం ఎలా వచ్చింది? పార్వతీదేవి శివుడిని ఎందుకు మింగుతుంది? శివుడు ఇచ్చిన శాపం ఏమిటి? ధూమావతి కథ విందాం. పార్వతీదేవి శివుడిని ఎందుకు మింగుతుందో విందాం. ఒకరోజు కైలాసంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉండంగా పార్వతికి బాగా ఆకలి వేసింది. అయితే ఆ మాట శివునితో పదే పదే చెప్పినా వినిపించుకోలేదు. ఎందుకని? శివుడు ధ్యానంలో ఉన్నాడు గనక. ఆమె ఆకలి మంటతో ఉన్నది గనక శివుని పదే పదే పిలిచినా పలకలేదు అని కోపంతో ఆ ఆకలి మీద శివుని మింగుతుంది. శివుడు అగ్నిస్తంభం నుండి ఉద్భవించినవాడు, అగ్నిస్వరూపుడు. అందుకని ఆమె మింగిన వెంటనే లోన అంతా దేహమంతా కాలిపోయి పొగ రూపంలో బయటకు వస్తుంది. అందుకని ఆమె శరీరమంతా పొగతో కప్పిబడిన శరీరంలాగా ఉంటుంది. శివుడు పార్వతీని ఇలా శపిస్తాడు, భర్తనే మింగిన దానివి నువ్వు, అందుకని నువ్వు విధవగా ఉంటావు ధూమావతిగా అని శపిస్తాడు. ధూమావతి అంటే అర్థము ధూమ అంటే పొగ అని, అవతి అంటే ఆవరించేది అని, అంటే పొగతో కూడుకున్నటువంటి ధూమావతి అని అర్థము. ధూమాదేవిగా మారటానికి ఇంకొక కారణం కూడా ఉంది, విందాం. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. ఆమె శివుని పెళ్ళాడినప్పుడు దక్ష ప్రజాపతికి ఇష్టం లేదు. సతీదేవి తండ్రి తన ఇంటిలో ఒక శుభకార్యం తలపడతాడు, కానీ కూతురికి చెప్పడు. ఈ సతీదేవికి ప్రాణం ఆగక తండ్రి పిలవకపోయినా మా ఇల్లేగా అని వెళుతుంది. అప్పుడు తండ్రి పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావు అని అవమానిస్తాడు సతీదేవిని. అప్పుడు అగ్నిలో ఆహుతి అవుతుంది. ఆ ఆహుతి అయిన పొగ రూపమే ధూమావతి అని పెద్దల మాట. ధూమావతి 10 మహావిద్యలలో ఒక దేవత. ఆమె వితంతువుగా చేతిలో చాటా చీపిరి లేక కమండలము పట్టుకుని ఉంటుంది. ఈమె గుర్రము లేని బండిని నడుపుతుంది. కాకిని వాహనంగా చేసుకుంటుంది. అందవికారంగా చింపిరి జుట్టు, ముడతలు పడిన చర్మము, ముసలిదానికిలాగా ఉంటుంది. ఈమెను కొలిస్తే కష్టాలలో ఉన్న వారికి మోక్ష మార్గాన్ని చూపుతుంది. ఈమె శ్మశానానికి దగ్గరగా ఉంటుంది. అందము, ఆర్భాటము, భవనాలు, భవంతులు అని విర్రవీగే వారికి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత. ఎంత అందము ఐశ్వర్యము ఉన్నా చివరికి ఈ విధంగా ఉంటారు అని జ్ఞానోపదేశం చేసే దేవత. ఈమెను కాళికాదేవి వృద్ధరూపము అని కూడా పిలుస్తారు. ఈమె వితంతువు కాదు, మనుషుల్లోని మూర్ఖత్వాన్ని తొలగించే దేవత.
పసుపు కుంకుమలతో పూజించే అమ్మవారే వితంతువుగా ఉన్నది అంటే అన్ని రూపాలలోనూ ఆమె ఉన్నది అని అర్థం. అంటే వితంతువులను తక్కువగా చూడకూడదు అని అర్థం. పార్వతీదేవే ధూమావతి. ఆమె దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. శుభం.